Hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనం వచ్చేసి east south corner bit commercial bit 240 గజాల ఓపెన్ ప్లాట్ అయితే సేల్కి తీసుకొచ్చాము. ఈ ఓపెన్ ప్లాట్ వచ్చేసి Turkayamjal Municipality లో వస్తుంది. హైదరాబాద్ లొకేషన్, Ranga Reddy District వస్తుంది ఫ్రెండ్స్. ఇది మనకి ఇది లొకేషన్ ఎగ్జాక్ట్లీ ఎక్కడ వస్తుందంటే రాగన్నగూడ సబ్ స్టేషన్ ఏదైతే ఉందో ఆ సబ్ స్టేషన్ పక్క నుంచి రోడ్ ఉంటుంది కదా, ఆ లోపలికి వస్తుంటే అంటే రాగన్నగూడ నుంచి నాదర్గుల్ వెళ్ళే రోడ్ అనమాట. ఇది పెద్ద రోడ్, ఇది 66 ఫీట్ రోడ్ అనమాట. ఇండస్ వ్యాలీ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంటుంది, ఆ స్కూల్ కన్నా ముందే ఉంటుంది ప్లాట్ ఇది. మనం ఏదైతే sub station Nagarjuna Sagar highway main road నుంచి జస్ట్ ఒక కిలోమీటర్ కిలోమీటర్న్నర డిస్టెన్స్లో ఉంటుంది. అది కూడా ఏదైతే మనం నాగార్జున సాగర్ హైవే రోడ్ నుంచి వెళ్తామో రాగన్నగూడ సబ్ స్టేషన్ దగ్గర నుంచి ఆ రోడ్కే ఉంటుంది అనమాట. ఇది commercial bit, running road, east south corner bit. South సైడ్లో వచ్చేసి మనకు 30 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్ ఉంది. అది కూడా హెచ్ఎండిఏ ప్రాజెక్టుకి వెళ్ళే రోడ్ ఉంటుంది. ఇది మనకు కార్నర్ బిట్టు, 240 గజాలు, crystal clear title, crystal clear property, crystal clear డాక్యుమెంట్లు ఉన్నాయి. వెనక ప్రీ కంపోస్టింగ్ వాల్ కనిపిస్తుంది కదా, అక్కడ వరకు ఉంటుంది ప్లాటు. ఇక్కడ ఈ స్తంభం అవతల చిన్న కడీలు కనిపిస్తున్నాయి కదా, ఈ కడీలు ఏదైతే కనిపిస్తుందో ఇదే అనమాట ప్లాటు. రన్నింగ్ రోడ్కు ఉంది, కమర్షియల్గా యూజ్ అవుతుంది. కమర్షియల్గా చూసే వాళ్ళకు చాలా బాగుంటుంది. ఇది కొంచెం ప్రైస్ కూడా తక్కువలో వస్తుంది, చూసుకోవచ్చు మీరు. దీని ప్రైస్ వచ్చేసి పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి 36,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. సైట్ విజిటింగ్, ఓనర్ సిట్టింగ్ గురించి మాత్రమే నాకు కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి. ఇండస్ వ్యాలీ ఇంటర్నేషనల్ స్కూల్కు దగ్గరలో జస్ట్ ఒక 50-60 మీటర్ల దూరంలో ఉన్న ఇండస్ వ్యాలీ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంటుంది. చుట్టుపక్కల అన్ని హెచ్ఎండిఏ ప్రాజెక్టులు, అలాగే జీపీ లేఅవుట్ ప్రాజెక్టులు ఉన్నాయన్నమాట. ఇది 36,000 per square yard, east south corner bit, 240 గజాలు. ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి friends. Thank you, thank you for watching this video friends.